జాతీయ వేదిక ఆత్మకూరు మండల కమిటీ ఆధ్వర్యంలో సమావేశం జరుగుతుంది. ఈరోజు వికలాంగుల సమస్య పరిష్కారం కోసం ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికీ వికలాంగుల్ని గుర్తించే పరిస్థితి లేదు. వికలాంగులు ఇలా సమస్యల పరిష్కారం కోసం అడిగితే వాళ్ళకి ఏ సంబంధం లేకుండా ఉండే పరిస్థితి. ఈరోజు కేంద్ర ప్రభుత్వం 2011 నుంచి ఇప్పటికి కూడా వికలాంగులకు కనీసం చదువుకుని ఉన్న ఉద్యోగ అవకాశం కల్పించలేక బ్లాక్ పోస్టులు లేక పోతుంది. ఇలా ఏం పాపం చేసిన వికలాంగులు? ఖచ్చితంగా ఇలా చదువుకొని ఉండి నిరుద్యోగంగా ఉండి ఇలా నిరుద్యోగ భృతి 3016 రూపాయలు ఇవ్వని పోతున్నంత వరకు ఉద్యోగ అవకాశం లేదు, నిరుద్యోగ భృతి లేదు. అదే కాదు, ఇలా వికలాంగులకు ఇలా మొత్తం పేద ప్రజలకు బియ్యం ఇస్తాం, సన్న బియ్యం ఇస్తాం కేంద్ర రాష్ట్రం. కానీ ఇలా వికలాంగులు ఏం పాపం చేశారు? వికలాంగులు సన్న బియ్యం చేద్దాం. వికలాంగులు ఇలా అంత్యోదయ రేషన్ కార్డు 30 కిలో బియ్యం ఇవ్వాలని డిమాండ్ చేసుకుంటే గతంలో ఉన్నది గతంలో కొట్లాడ కొట్టుకుని వస్తే అది రద్దు చేసి ఇప్పటికీ ప్రభుత్వాలు వచ్చినందుకు ఖచ్చితంగా ఇస్తామని చెప్పి హామీ ఇచ్చింది. ఇంతవరకు కూడా అంత్యోదయ రేషన్ కార్డు బియ్యం ఇవ్వలేదు. ఖచ్చితంగా ఎంబడి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదే కాదు, ఈరోజు ఎన్నికల ముందు హామీ ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే 100 రోజులకు మేము 6,000 రూపాయలు పింఛన్ ఇస్తామని చెప్పింది. ఏ ఇస్తాన మాట ఇప్పటికి కూడా లేవు. ఖచ్చితంగా 6,000 రూపాయలు పింఛన్ ఇచ్చిందాక మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. అందుగురించే ఖచ్చితంగా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. అదే కాదు, ఇలా వికలాంగ మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించారు. కానీ ఇలా వికలాంగులు ఏ పాపం చేశారు? వికలాంగులు ఉచిత బస్సు సౌకర్యం కల్పించాలని హామీ ఇచ్చింది మీరే కదా, ఖచ్చితంగా ఉచిత బస్సు సౌకర్యం కల్పించాలి కదా. అదే కాదు, ఇలా వికలాంగులకు లోన్లు ఇస్తామని చెప్పారు, ఏ యూనిట్ లెక్క ఇస్తామని చెప్పారు. ఏది మండలానికి ఒక యూనిట్ లెక్క వస్తే ఇలా వికలాంగ ఏం బతికే పరిస్థితి? ఇలా వికలాంగం కావాలంటే మీరు ఇలా ప్రభుత్వం చెప్తుంది, వికలాంగ కుటుంబం బతకాలంటే నెలకు 25,000 రూపాయలు కావాలి. మరి ఇలా ఇచ్చే పరిస్థితి ఏంది? జనాలు ఎవరైనా ఏమో 4,000 రూపాయలు పింఛన్ వస్తుంది కావాలి, 4,000 రూపాయలు పింఛన్ ఇచ్చే బతికే పరిస్థితి ఉందా ఈరోజు? అందుకోసమే వికలాంగులకు అన్ని రకాల సౌకర్యాలతో మొత్తం ప్రభుత్వమే ఏర్పాటు చేయాలి. ఇలా విద్యా ఉపాధి అవకాశాలు కల్పించాలి. ఇలా విద్యా ఉపాధి వైద్యం ఇలా లేక చాలా ఇబ్బంది పడుతున్న వికలాంగులు ఖచ్చితంగా వాళ్ళు ఆదుకోవాలి. వికలాంగ ఏదో ఇలా దివ్యాంగం అని పేరు చెప్తుంది. దివ్యాంగం అంటే ఏంటి? దేవుడు. దేవుడు అంటే దేవునికి దండం పెట్టి కొబ్బరి కొడితే అయిపోద్ది. అది కాదు, మేము వికలాంగులమే. అన్ని రకాల సమస్యలు ఉంటాయి. అన్ని ఇవాళ సకలాంగులకు ఎంత వస్తుందో వికలాంగులు అన్ని రావాలని ఇలా వికలాంగుల సంఘంగా ఎన్పిఆర్గా మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా రాబోయే కాలంలో మా సమస్య పరిష్కారం కాకపోతే పెద్ద ఉద్యమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మేము మా హక్కుల సాధన కోసం, మా సమస్య పరిష్కారం కోసం మేము పోరాటం చేస్తామని సెలవు.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.